Hello, hey, నమస్తే. Welcome to Gruhini the home maker. మీరందరూ ఎలా ఉన్నారు? This is Suma. ఈరోజు నేను మీకు ఒక ప్రోడక్ట్ని అన్ప్యాకింగ్ చేసి చూపించబోతున్నాను. యాక్చువల్గా నేను ఒక రీసెల్లర్ని. సో నా ప్రొడక్ట్స్ ఎలా ఉంటాయో అన్నది నేను నా యూట్యూబ్ ఛానల్లో పెట్టాలి అనుకుంటున్నాను. ఒకవేళ మీకు గనక ప్రోడక్ట్ నచ్చితే, కావాలి అనుకుంటే నేను కింద లింక్ ఇస్తాను, దానికి కాంటాక్ట్ చేయండి. ఇప్పుడు మనం ఆ ప్రోడక్ట్ ఏంటో చూసేద్దాం. ఈ ప్రోడక్ట్ని ఇప్పుడు నేను అన్ప్యాకింగ్ చేసి చూపించబోతున్నాను. అయితే ఈ అన్ప్యాకింగ్ వీడియో అనేది ఎప్పుడూ కూడా 360 డిగ్రీస్ వీడియో ఉండాలండి. 360 డిగ్రీస్ వీడియో అంటే మనం నాలుగు వైపులా కూడా ప్యాకింగ్ని చూపించి అప్పుడు మాత్రమే పార్సల్ని ఓపెన్ చేయాలి, లేదంటే యాక్సెప్ట్ చేయరు. ఇది one of the main rule అండి. సో ఇప్పుడు నేను ప్యాకింగ్ని అన్ప్యాకింగ్ చేయబోతున్నాను. ఇది ఏం ప్రోడక్ట్, ఎలా ఉంటుంది అన్నది కూడా మీకు డీటెయిల్డ్గా చెప్తాను. సో నేను చాలా జాగ్రత్తగా ఓపెన్ చేస్తున్నానండి. ఓపెన్ చేసేటప్పుడు మనం ప్రోడక్ట్ డ్యామేజ్ కాకుండా మాత్రమే ఓపెన్ చేసుకోవాలి. చూసారు కదా, నేను పర్పుల్ కలర్లో ఉన్న ఒక శారీ ఇచ్చుకున్నాను. ఇది ఎలా ఉంది ఏంటి అన్నది ఫుల్గా ఓపెన్ చేసి మీకు చూపించబోతున్నాను. ఇది నేను చాలా తక్కువ రేట్కే కొన్నానండి. మీకు కావాలి అంటే ప్రోడక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఇస్తాను. సో మీకు ఈ శారీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ కంపల్సరీగా ఇచ్చుకోండి. అలాగే ఇక్కడ చూసారు కదా, ఈ శారీ ఎంత బాగుందో, బార్డర్ కూడా చాలా బాగుంది కదండి. ఈ శారీ ఎగ్జాక్ట్ ప్రైస్ గుర్తులేదండి, కానీ 1000 లోపు మాత్రం ఉంటుంది ఈ శారీ. సో 1000 లోపే మనకి ఇంత అద్భుతమైన శారీ వస్తుంది కదండి. చూడండి, ఫుల్ ప్రింట్, కలంకారీ ప్రింట్ చాలా బాగుంది కదా. శారీ మొత్తం కూడా కలంకారీ ప్రింట్ అనేది అద్భుతంగా ఉంది. అలాగే శారీ కూడా చాలా లైట్ వెయిట్గా ఉందండి. మీరు ఈ పళ్ళుని చూడొచ్చు, పళ్ళు కూడా చాలా అందంగా ఇచ్చాడు కదండి. అలాగే బ్లౌజ్ కూడా చెక్స్ పార్ట్తో చాలా చాలా బాగుంది బ్లౌజ్ కూడా. మీ అందరికీ ఈ సారీ ఎలా అనిపించింది నాకు కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. మీ అందరికీ గనక లింక్ కావాలి అంటే నేను తప్పకుండా ఇస్తాను. ఈ శారీ నచ్చితే మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. నేను శారీని మొత్తం అంతా ఓపెన్ చేసి మీకు ఎంత లైట్ వెయిట్గా ఉందో కూడా మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, ఈ శారీ మనకి కేవలం పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అని కాదండి, ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా సూటబుల్గా ఉంటుంది. ఇది నిజంగా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇక్కడ చెక్స్ ఇచ్చారు చూసారా, అదే బ్లౌజ్ కూడా వచ్చిందండి. శారీకి అలాగే బార్డర్కి కూడా చెక్స్ డిజైన్ అనేది వచ్చింది. అయితే అది బ్రైట్గా కాకుండా చాలా లైట్గా కనిపిస్తుంది మన శారీని దగ్గరుండి చూసినప్పుడు. మీకు ఇప్పుడు కనిపిస్తుంది కదా, చెక్స్ డిజైన్ అన్నది కూడా ఉంది. మనకి హై ప్రైజింగ్స్లో దొరికే కలంకారీ ప్రింట్స్ అనేవి లో ప్రైజింగ్లో మన బడ్జెట్స్కి తగ్గట్టుగా లాంచ్ చేశారు. అలాగే ఇది ఒకటే శారీ కదండి, చాలా శారీస్ చాలా డిజైన్స్లో వస్తున్నాయి కలంకారీ ప్రింట్స్తో. ఈ శారీ మెటీరియల్ గురించి మాట్లాడుకుందాం. ఈ శారీ వచ్చేసి సెమీ డోలా డుపియా శారీ అండి. చాలా అద్భుతమైన కలర్ కాంబినేషన్స్తో, కేవలం ఈ ఒకటే కదండి, దీనికి చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మంచి కలర్ కాంబినేషన్స్తో మంచి లైట్ వెయిట్గా సాఫ్ట్గా కూడా ఉందండి శారీ. నిజంగా చాలా బాగుంది. బయటకు అది వేసుకు వెళ్ళడానికి మనకి చాలా మంచి చీర అని చెప్పచ్చు. మీకు గనక ఈ శారీ నచ్చితే లైక్ అండ్ షేర్ తప్పనిసరి. కావాలి అనుకున్న వాళ్ళు కింద లింక్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching. Bye bye.